హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Meenakshi Simple Cookings. ఈరోజు ఈ వీడియోలో క్యాప్సికం మసాలా కర్రీని ఎలా చేయాలో చూద్దాము. దీన్ని ఎవరైనా ఈజీగా చేసుకోగలగచ్చు, చాలా ఫాస్ట్గా ఈజీగా అయిపోతుంది. ఈ క్యాప్సికం మసాలా గ్రేవీ కర్రీని రైస్లో కానీ, చపాతీలో కానీ, రోటీస్లో కానీ దేంతోనైనా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు కర్రీ తయారీ విధానాన్ని చూద్దాము. ఇక్కడ నేను ఫ్రెష్గా ఉన్నటువంటి 2 క్యాప్సికమ్ని తీసుకుంటున్నాను. క్యాప్సికమ్ని ఇలా మధ్యలో కట్ చేసుకొని ఇందులో చివర్లో ఉండేటువంటి ఈ సీడ్ పార్ట్ని తీసేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పలుచని స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇక్కడ మసాలా కోసం 3 స్పూన్స్ పల్లీలు, చెక్క, లవంగ, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, షాజీరా, ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇందులో పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు వేగడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి వీటిని మనం ముందుగా వేసుకోవాలి. పల్లీల రంగు కొద్దిగా మారిన తర్వాత ఇందులో మన మసాలా దినుసులు అయినటువంటి అన్నింటినీ ఒకేసారి వేసుకొని ఒక 2 నిమిషాలు వీటన్నింటినీ ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా వేయించుకున్న పల్లీలు, మసాలా వీటన్నింటినీ వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ బౌల్లోకి తీసుకోవాలి. అలాగే వీటితో పాటు నేను ఒక 2 టమాటోను కూడా ముక్కలుగా చేసి వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనకు కర్రీకి కావాల్సిన మసాలా పేస్ట్ రెడీ అయింది. తర్వాత కడాయిలో ఇంకొక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోనే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. దీంతో పాటు ఒక 2 కరివేపాకు రెమ్మల్ని కూడా వేసి వీటన్నింటినీ ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా రంగు మారిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టి ఉంచినటువంటి ఈ మసాలా పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేయాలి. దీంతో పాటు 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ కూడా వేసి వీటన్నింటినీ ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఉప్పు కారం ఈ మసాలాలో కలిసేలాగా దీన్ని బాగా కలుపుతూ 2 నిమిషాలు ఇలా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఇందులో ఒక 250 ml water కూడా యాడ్ చేసుకోవాలి.
వాటర్ వేసాక దీన్ని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా ఈ మసాలాను మధ్య మధ్యలో కలుపుతూ అడుగు అంటకుండా చూసుకోవాలి. తర్వాత ఈ మసాలా పేస్ట్ అనేది చిక్కని కన్సిస్టెన్సీ వచ్చే వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇందులోనే మనం ముందు కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కలు కూడా యాడ్ చేయాలి. క్యాప్సికమ్ ముక్కలు యాడ్ చేసిన తర్వాత దీన్ని మొత్తం ఒకసారి కలుపుకొని తర్వాత దీని మీద ఒక మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత ఓపెన్ చేసి వీటిని అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. క్యాప్సికమ్ చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది. క్యాప్సికమ్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్లో మనకు కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ ఒక 5 నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే ఆయిల్ మొత్తం చక్కగా పైకి వచ్చేసింది. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేస్తే ఎంతో టేస్టీ అయినటువంటి capsicum masala gravy curry ready. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.